వీడియో స్టార్ట్ అయ్యే ముందు 1 మినిట్ ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మీరు వేరే బెట్టింగ్ సైట్స్లలో మనీ ఇన్వెస్ట్ చేసి లాస్ అయ్యి ఉంటే నేను చెప్పబోయే కింగ్ 365 అనే వెబ్సైట్లో మీరు రిజిస్టర్ చేసుకోండి. అండ్ ఇందులో 2 మినిట్స్లో మీకు డిపాజిట్ అవుతుంది. ఆల్సో మీకు 10 మినిట్స్లో విత్డ్రాల్ కూడా అవుతుంది అనమాట. అలానే తెలుగు సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది. మీరు చేసిన ఎవ్రీ డిపాజిట్కి 5% బోనస్ వస్తుంది. అండ్ దీని బ్రాండ్ అంబాసిడర్ వచ్చేసి క్రిస్ గేల్. సో ఇదైతే trusted and genuine site guys. Pinned కామెంట్లో సైట్ లింక్ ఇస్తా అండ్ వాట్సాప్ నెంబర్ కూడా వస్తా. మీకు ఏమైనా డౌట్ ఉంటే సో వాళ్ళని కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. చలో రిజిస్టర్ అవ్వండి. రికల్టన్ తమ్ముడు, మన ముంబై పిల్లగాని చూపిస్తున్న వేషాలు ఐపీఎల్లో కూడా గిట్నే ఆడాలి. అది చూసిన ఈశాన్ కిషన్ డిప్రెషన్లకే పోవాలి. నేనెందుకు పోతానా డిప్రెషన్లకి? ఐపీఎల్ స్టార్ట్ కానీ అల్లాడిత్తా. నన్ను ఎందుకు రిలీజ్ చేసినామని సంవత్సరం మొత్తం తలకాయ పట్టుకుంటారు మీరు. కేన్ మామ, నువ్వేం చేస్తావో తెలియదు. నన్ను అర్జెంటుగా ఫ్లైట్ టికెట్ చేసి మన న్యూజిలాండ్కి పంపి. అరే నా ఫోన్ కూడా కొట్టేసిండు, ఫొటోస్ వీడియోస్ ఉన్నాయి. ఎవడన్నా చూస్తే ఏంది నా పరిస్థితి? ఫోన్ కొట్టేసిర్రా? ఎస్, మా బ్యాట్లు కూడా కొట్టేసిండు ఎవడో. ముందే మా టీంలో కమిన్స్, హ్యాజిల్వుడ్, స్టార్కు, మార్షు ఇంజూర్డ్ అయిందన్న బాధలుంటే మీలో లేనివి ఆ బ్యాట్లు ఎత్తుకపోతారు. అదేంది బ్రో, ఏదో బ్యాట్లు మేమే ఎత్తుకపోయినట్టు చేస్తున్నావు, మాకేమన్నా సంబంధం ఉంటుందా? మీ డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి బ్యాట్లు మిస్ అయితే మమ్మల్ని ఏం చేయమంటాను? ఒరే జింబాంబరు, గ్రౌండ్ మీది, ఊరు మీది, స్టేడియం మీది, ఇక్కడ ఉన్న గ్రౌండ్ అంతా మీ తీట పోరగాన్లే. మీరు కాకపోతే ఇంకెవరు ఎత్తుకుపోతారు బే? అసలు ఏ దిడిది మగ్గాడు మిమ్మల్ని ఛాంపియన్స్ ట్రోఫీ హోస్ట్ చేయమని ఇచ్చిండు? ఒక పిచ్చి చక్కగా ఉండదు, లైటింగ్ ఉండదు, వాటర్ పోతే క్లీన్ చేస్తానికి మిషన్లు ఉండయి. మీకెందుకు బే ఈ ఛాంపియన్స్ ట్రోఫీలు వరల్డ్ కప్లు? మూసుకొని మూసిలో వండుకోక. ఎంత పెద్ద మాట అన్నారు బ్రో. నీ యవ్వ ఛాంపియన్స్ ట్రోఫీని హోస్ట్ చేసేది మేమైనా మాకే రెస్పెక్ట్ లేదు, పైగా ఉన్న ఇజ్జత్తును కూడా తీసేస్తారు. రేపు ఇండియాతో జరిగే మ్యాచ్లో పొలం దున్నినట్టు దున్నుతామావు మ్యాచ్ని. నేనైతే వీలైనంత తక్కువ బాలల్లో సెంచరీ కొడతా, నా పవర్ ఏందో చూపిస్తా, నా స్ట్రైక్ రేట్ని మళ్ళీ మెరుగుపరుచుకుంటా. పీకిన వాగు బ్రో, నువ్వు ఎప్పటి లెక్కలనే గదే 100 బాళ్ళలో 50 కొట్టి అవుట్గా. లేదంటే నువ్వు 50 కొట్టినావు అనుకో నేను 100 కొడతా, నువ్వు 100 కొట్టినావు అనుకో నేను 200 కొడతా, నువ్వు 200 కొట్టినావు అనుకో. తమ్ముడు కూల్ కూల్ కూల్, మావాడు 50 కొట్టుడే కట్టావు, నువ్వు ఏకంగా 200 దాకా పోతున్నావు. అరే నువ్వు అదేదో న్యూజిలాండ్ మ్యాచ్లో 100 కొట్టి పోరన్నట్టే మాట్లాడుతున్నావు కదా. నువ్వు 14 కొట్టినావు, నేను 60 కొట్టినా, అరుస్తున్నానా మరి? నేను బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో 100 కొట్టినా, నేను కూడా నిన్న 100 కొట్టినా.
ఒర్రుతున్నావా మరి?
బాబరు గా ఫిలిప్స్ గాడు దుంకు దుంకి క్యాచ్లు పడుతుండు. గాడి కానీ గా క్యాచ్ వదిలేసుంటే నేను ఖచ్చితంగా 100 కొట్టేటోడిని, మ్యాచ్ గెలిపించేటోడిని. మీరు ఎన్ని కోతి పనులు చేసినా మ్యాచ్ గెలిచేది లేదు, పీకేది లేదు, ఆడేది లేదు. మీకెందుకు నాకు అర్థం కాదు. మళ్ళీ పేరుకి రైవలరీ ఒకటి. తమ్ముడు మీరు ఏం చెప్తారో తెలియదు, నాకు మాత్రం ఈ ఇండియాని ఓడించుడే కావాలి. అరే ఐసీసీఓలో పెట్టిన ప్రతి ఈవెంట్లో మన ఇజ్జత్ తీసిపోతున్నారు. ఇప్పుడు హోస్ట్ చేసేదే మనం, అయినా మనకు రెస్పెక్ట్ లేదు. రేపు ఈ ఇండియాని పిసికేసి మన పవర్ ఏందో చూపిద్దాం. ఎస్ చూపిద్దాం బ్రో, పవర్ ఏందో చూపిద్దాం. నీ నేనైతే 4 ఓవర్లు ఎత్తే 4 వికెట్లు తీస్తా.
న్యూజిలాండ్ మీదనైతే 10 ఓవర్లు వేసి 10 వికెట్లు తీసినావు తమ్ముడు, సూపర్. బాబరు తెలిసిందే కదా, ఫస్ట్ మ్యాచ్ ఎవరికైనా గట్నే ఉంటది. ఈ మ్యాచ్ కూడా గట్నే అయ్యి ఇంకో మ్యాచ్ ఆడాల్సిన అవసరమే లేదు, డైరెక్ట్ ఎలిమినేట్ అవుతాం. విరాట్ ఇక చెప్పేదేమున్నది కొత్తగా, పాకిస్తాన్కి నువ్వే ఫాదరు. ఈ టీం మీద ఎట్లయినా 100నో 50నో కొట్టాలి, ఫామ్లకు రావాలి, మళ్ళీ క్రిటిసైజ్ చేస్తారు లేకపోతే. నా పేరు అక్బర్ ఏమోదు, మీ విరాట్ భాయ్ పుల్లని నేనే తీస్తా. స్పిన్నర్లకి స్ట్రగుల్ అవుతానంట కదా, నేనే one of the most dangerous spinner in Pakistan. మంచి తమ్ముడు, బాదం పాలు దాంగు అనుకో. ఇక 2 సార్లకి స్పిన్నర్లకు అవుట్ అయితే అంతేనా? స్పిన్నర్లకు స్ట్రగుల్ అయినట్టేనా? నీ అవ్వ రేపు మ్యాచ్ స్టార్ట్ కానీ చూపిస్తా. మొన్నటి లెక్క ఒత్తుకుంటాడు, బ్యాట్ అడ్డం పెట్టుడు ఉండదు, ఓన్లీ 6లు 4లే. విరాట్ వామ్లకు వచ్చినా, శ్రేయస్ అయ్యర్ 100 కొట్టినా, రోహిత్ డబుల్ సెంచరీ కొట్టినా మ్యాచ్ గెలిచేది మనమే, ఫిక్స్ అయిపోండి. ఒరే మొద్దుడా, వికెట్ల వెనకాల నుండి అరిచినంత ఈజీ కాదు వాళ్ళను ఓడియాలంటే. గెలికినామనుకో చెక్కుతారు. శుభ్మన్ గిల్ అయితే వైస్ కెప్టెన్ అయిన ఆనందంలో రెచ్చిపోయి ఆడుతున్నాడు. బెల్లంకి ఈగ లెక్క గ్రౌండ్లోనే అతుక్కపోతున్నాడు. ఆడ సెంచరీ కొడుతానన్న భయం కంటే ఇన్నింగ్స్ అయిపోయే వరకు నాట్ అవుట్లోనే ఉంటాడు, ఆ భయమే ఎక్కువ ఉన్నది. తర్వాత రోహిత్ అచ్చుడచ్చుడే T20 ఆడతాడు. మళ్ళీ విరాట్ మనతోని మ్యాచ్ ఆడిన సంకలు వేసుకొని మలుతాడు. శ్రేయస్ అయ్యర్ ఎప్పుడు ఎట్లా ఆడతాడో ఎవరికి తెలియదు. తర్వాత కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, ఇంకా నయం పంతలేడు. ఏదేమైనా మంచిదే, మ్యాచ్ మనమే గెలవాలి. నువ్వు మనిషివా ఏంటికవా బ్రో, నాకు అర్థం కాదు. దయ్యాలు వేసుకున్న టైంలో ఏమన్నా కొట్టినావా? తమ్ముడు మాట భద్రం. నువ్వు దేవర్లా ఎన్టీఆర్ మరి సప్పుడేకుంటానికి నిన్ను అట్లాంటి క్వశ్చన్లో పడమింగి రావాలి, తప్పులేదు. ఏ తమ్ముడు నువ్వేం టెన్షన్ తీసుకోకు, మీ వాళ్ళ సంగతి నేను చూసుకుంటా. ఐసీసీ ఈవెంటే కదా ఇది, నాకు తెలియదా ఎట్లా ఆడన్నావు? ఏ షమీబాయ్ వీళ్ళు ఉత్త పాంపిల్లలు, లైట్ తీసుకో. ఏం చేస్తావు నువ్వు? టాప్ ఆర్డర్ బ్యాట్స్మన్స్ ఎట్లయినా మడత పెడతావు, ఇంకేం కావాలా మనకి? ఇంకేమద్దు. కానీ రోహిత్ భాయ్ నేను ఒకటి చెప్తా, జస్ట్ ఆలోచించు. ఇప్పుడు ఎట్టైనా జడేజా, కుల్దీప్ యాదవ్ వికెట్లు తీస్తలేరు. జస్ట్ ఎవరైనా ఒక్కరిని సైడ్ చేసి నన్ను తీసుకున్నావు అనుకో, కేఎల్ రాహుల్ తర్వాత పంపినా నేను ఆడుకుంటా. ఎవరిని సైడ్ చేద్దాం పంతు, ఎవరిని సైడ్ చేద్దాం? జడేజాని సైడ్ చేద్దామా లేకపోతే కుల్దీప్ని సైడ్ చేద్దామా? కుల్దీప్ని సైడ్ చేస్తే కుల్దీప్ ప్లేస్లో వరుణ్ చక్రవర్తిని తీసుకురావాలి, జడేజాని సైడ్ చేస్తే ఇంకొక వాషింగ్టన్ సుందర్ని తీసుకురావాలి. నిన్న ఎట్లా తీసుకొస్తా చెప్పు? అర్థమైంది. వదిన చికెన్ కూర చేసిందా చెప్పు, ఫ్లైట్ టికెట్ ఇప్పి పోతా. ఈ సౌత్ ఆఫ్రికా వాళ్ళు మ్యాచ్ గెలిచింది కాక మన దగ్గర ఉన్న రన్ రేట్ మొత్తం మింగిరివే అని అవ మొత్తం నెగిటివ్లు ఉన్నది. ఇప్పుడు క్వాలిఫై కావాలంటే చాలా కష్టం. అటుంటదివే మా సౌత్ ఆఫ్రికాతోని బహుమా ఎటువంటి మ్యాచ్ అటే. మీరు నిన్న కొట్టిన రన్స్ ఒక ఎత్తు అయితే నేను కొట్టిన రన్స్ ఒక ఎత్తు. డెత్ ఓవర్స్లలో మంచి ఫినిషింగ్ రావడానికి నేనే కారణం. 36 బార్లలో 50 పంపిన. My dear Pakistan boys, మొన్న జరిగిన పాకిస్తాన్ వర్సెస్ న్యూజిలాండ్ మ్యాచ్లో మేము గెలిచినందుకు సారీ చెప్తున్నా. మీరు మ్యాచ్ గెలవకపోయినా కన్నా సంచివే, అంతేగాని ఈ విరాట్ మాత్రం ఫామ్లోకి తీసుకురావద్దు, దయచేసి ఫామ్లోకి తీసుకురావద్దు. ఇది నా హంబుల్ రిక్వెస్ట్. మాకు దక్కనిది ఎవరికి దక్కనీయం. Get ready for the biggest rivalry. Guys, video like చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. So stay tune, bye.